ウィッチウィッチです。ウィッチです。 <wh> Kazuto This is a toy子 Katsuhito पता प्रधान मुख्यमंत्री साक्षी संगत की एक ही बाधवाला आज बजाव सोना नहीं कि I uh -huh. एक नवीन मंत्र व्यवसाय निमित्ता कार्यक्रम केन्द्र सरकार ने राज्य सरकार ने अपने करता है चौदह पास किलोमीटर आत

మన డిప్యూటీ గాని కూడా వెలితిగాని కూడా కోరుతున్నాము తర్వాత మన జిల్లాపరిషత్ ప్రెసిడెంట్ పార్టీ గారిని కూడా ధన్యవాదాలు और हमारे मुख्यमंत्री माननीय देवेंद्र जी से मैं संबोधन हेतु आ आमंत्रित हूं अंदर को भी उनसे से नगरमानंद बारटका चंद्रनाथ हरिप्रसाद चिंतन पांच लाख से अधिक वस्तुओं और माल के साथ उसका अल्लाह मिलेगा। इसके बाद भारतीय नागरिक 3 और 4 करोड़ रुपए के व्यावसायिक एजेंसी संयुक्त शिक्षण के नेशनल रोलों को भी लॉन्च करेगा। अगर उन्होंने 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 ఎక్కువగా ఉంటుంది అదేవిధంగా సింధు వాళ్ళందరూ కూడా మాలిడి చెట్టుని నిరంతరంగా చెట్టు కూడా కార్బన్సైడ్ కార్బన్ డైఆక్సైడ్ స్వీకరించి ఎయింటి ఫైవ్ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది అదేవిధంగా

దానికి నలభై ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ గౌరవ కలెక్టర్ గారు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ మాట్లాడి రైతులందరితో కూడా ఒకసారి మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది దాదాపు ముప్పై ఆరు మంది కమిటీలు ఈ రోజు ముందుకు వచ్చినాయి అతి తొందరలోనే ఇంకా హార్బర్ లో కొన్ని కొన్ని చిన్న చిన్న వర్కులు ఉన్నాయి అన్ని కూడా జరిగి తొందరలోనే బోట్లు కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది అదే విధంగా ఫిషింగ్ హార్బర్ బై ప్రోడక్ట్ తయారు చేసే కంపెనీలు కావచ్చు బోట్లు తయారు చేసే కంపెనీలు కూడా తొందరలోనే ఇక్కడ ప్రైవేట్ కంపెనీలు కూడా ఆ ప్రాంతం కూడా ఒక పారిశ్రామిక వాడగా కూడా అభివృద్ధి చెందబోతున్నాయి ముఖ్యంగా మత్స్యకారులు ట్రెడిషనల్ బోట్ల ద్వారా ఈ రోజున చేపలు పట్టుకుంటున్నారు వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు ప్రభుత్వం ఫిషరీస్ డిపార్ట్మెంట్ జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా సహకరిస్తున్నారు త్వరలోనే కూడా తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా సబ్సిడీ ద్వారా ఈ పోట్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా దాన్ని పలుకుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా

చిన్న కంప్లీట్ అవ్వాల్సిన ఉన్నాయి అవి అయితే కొత్త బోర్ట్లు లోకల్ గా ఉన్న మంచి ఎవరైతే बिल्कुल बच्चन का रूप किंतु आप यह मत कीजिए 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 किंतु आप यह मत कीजि� టీ అన్ని కూడా ఆరు మంది దాకా మిగిలిన వాళ్ళు కూడా ఎవరికైనా ఈ జల్సి గ్రూప్ చేసుకుని రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వరకు తరపు నుంచి హెల్ప్ చేస్తామని అదేవిధంగా ఈ యొక్క బోట్లో మనం ముందుకు చేసినట్లు మన జిల్లాలో మేజర్గా ఇష్యూ బోట్లు వచ్చి ఇక మన ఏరియాలో ఫిషింగ్ చేసినట్టు వస్తుంది ఈ బోట్లో మన వాళ్ళే మన మన ఫిషర్మెన్ అంతలు అయితే ఈ ఇష్యూ కూడా సాల్వ్ చేయడానికి మనకైతే ఇష్యూ కూడా మన లోకల్ లెవెల్లో లైవ్లీహుడ్ కూడా కల్పించడానికి అయితే దీనికి సంబంధించి మనం పెద్ద పెద్ద బోట్లు అంటే మనం ఇప్పుడు మన మనం వాళ్ళు బోట్లతోనే ఉన్నాయి కాబట్టి బయటకి కొద్దిగా దూరంగా వెళ్ళి ఫిషింగ్ చేయడానికి మనకు అవకాశం లేదు కొద్దిగా ఇప్పుడు ఈ వన్ పాయింట్ టూ యూనిట్ కాస్ట్తో వచ్చిన బోట్లు కొద్దిగా పెద్ద బోట్లే వస్తాయి సో దీంతో మన వాళ్ళు కొద్దిగా ముందుకు వెళ్ళినది అయితే మన ఏరియాలో ఫిషింగ్ మనం చేసినది అయితే బయట నుంచి వచ్చి మన మన ఏరియాలో మన నెల్లూరు ప్రాంతంలో చేయడానికి అవకాశం తక్కువ ఉంటాయి బయట ఉన్న వాళ్ళకి అది కాబట్టి ఈ ఇష్యూ కూడా సాల్వ్ అవుతాయి సో ఈ రెండు విషయాలు మనం ఒకేసారి ఒకే ఒక్క డిసిషన్తో మనం కాల్ చేయడానికి అయితే అవకాశం ఉంటాయి సో అది కాబట్టి ఇక్కడ ఉన్న మత్స్యకారులకు నా రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది ముందుకు వస్తే ఎంతవరకు ముందుకు వస్తే అంతవరకు శాంక్షన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాము వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తాము కొంతమంది ఈరోజు మాట్లాడినప్పుడు కూడా కొంత భయంతో ఉన్నారు ఎందుకంటే ఎప్పుడు కూడా స్వయంగా ఒక జేఎల్జీ గ్రూప్ పెట్టుకొని పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్ళినట్టు వాళ్ళకి అంటే ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ లేవు అది కూడా మన హ్యాండ్ హోల్డింగ్ అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి బ్యాంకర్స్ ద్వారా కూడా హ్యాండ్ హోల్డింగ్ చేస్తామని తెలియజేస్తాము కానీ వాళ్ళు ముందుకు వచ్చి కొద్దిగా ధైర్యంతో నిలబడిన అయితేనే మనం సపోర్ట్ చేయగలుగుతాము దయచేసి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నారు